నమస్తే, welcome to India and Beyond. Delhi assembly సమావేశాలు ప్రారంభం. వయనాడుకు కేంద్రం సాయంపై ప్రియాంక గాంధీ అసంతృప్తి. కాంగ్రెస్కు తలనొప్పిగా మారిన శశి తరూర్ ఎపిసోడ్. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి 3 ఏళ్లు. ఇలాంటి జాతీయ అంతర్జాతీయ విశేషాలతో మీ ముందుకొచ్చింది India and Beyond. Delhi assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. స్పీకర్గా విజయేంద్ర గుప్తా ప్రమాణ స్వీకారం చేశారు. కాగా తొలి రోజే సభలో నిరసనలు వ్యక్తమయ్యాయి. ఇదిలా ఉంటే అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా మాజీ ముఖ్యమంత్రి అతిషి ఎన్నికయ్యారు.
ఢిల్లీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలివే. దీంతో ఈ సమావేశాలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఢిల్లీ అసెంబ్లీకి ఈ నెల 5వ తేదీన ఎన్నికలు జరిగాయి. 8వ తేదీన ఫలితాలు వెల్లడయ్యాయి. 26 సంవత్సరాల తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కమలం పార్టీ విజేతగా నిలిచింది. మొత్తం 70 నియోజకవర్గాల్లో 48 సెగ్మెంట్లను బీజేపీ గెలుచుకుంది. ఈ నేపథ్యంలో తాజాగా రేఖా గుప్తా నాయకత్వంలో ఢిల్లీలో ప్రభుత్వం ఏర్పడింది. రేఖా గుప్తాతో పాటు మరో 5గురు కేబినెట్లో చేరారు.
रेखा गुप्ता जी को शपथ के लिए आमंत्रित है।
मैं रेखा गुप्ता, जो विधानसभा की सदस्य निर्वाचित हुई हूँ, ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी तथा जिस पद को मैं ग्रहण करने वाली हूँ, अपने कर्तव्यों का श्रद्धापूर्वक निर्वहन करूंगी।
అంతకుముందు రాజ్నివాస్లో ప్రోటెం స్పీకర్గా బీజేపీ ఎమ్మెల్యే అరవిందర్ సింగ్ ప్రమాణ స్వీకారం చేశారు. అరవిందర్ సింగ్తో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ తర్వాత ఢిల్లీ శాసనసభ స్పీకర్గా విజేందర్ గుప్తా ప్రమాణ స్వీకారం చేశారు.
ప్రజా సమస్యల పరిష్కారానికి ఢిల్లీ శాసనసభ్యులందరూ కృషి చేయాలన్నారు విజేందర్ గుప్తా. ఈ సందర్భంగా శాసనసభ నియమాలను ఖచ్చితంగా పాటించాలని ఎమ్మెల్యేలకు విజేందర్ గుప్తా సూచించారు. గత 10 ఏళ్ల పాటు ఢిల్లీ శాసనసభ పనితీరు విమర్శల పాలైందన్నారు ఆయన. ఈ సందర్భంగా కాగ్ నివేదిక గురించి ఆయన ప్రస్తావించారు. ఇదిలా ఉంటే శాసనసభ సమావేశాలు ప్రారంభం కావడానికి ముందు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకురాలిగా మాజీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత అతీషి ఎన్నికయ్యారు. ఆమ్ ఆద్మీ పార్టీ లెజిస్లేచర్ పార్టీ సమావేశంలో ప్రతిపక్ష నేతగా అతీషిని ఎన్నుకున్నారు. అతీషి పేరును ఎమ్మెల్యే సంజీవ్ ఝా ప్రతిపాదించారు. కాగా మిగతా ఆప్ ఎమ్మెల్యేలందరూ బలపరిచారు. దీంతో ప్రతిపక్ష నేతగా అతీషి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి, ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్కు అతీషి కృతజ్ఞతలు తెలియజేశారు.
आतिशी, जो विधानसभा की सदस्य निर्वाचित हुई हूँ, ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी तथा जिस पद को मैं ग्रहण करने वाली हूँ उसके कर्तव्यों का श्रद्धापूर्वक निर्वहन करूंगी।
श्री सही राम जी।
ఇదిలా ఉంటే ఇక్కడ మరో విశేషం ఉంది. ఈసారి ఢిల్లీకి ఒకవైపు ముఖ్యమంత్రిగాను మరోవైపు ప్రతిపక్ష నేతగాను ఇద్దరూ మహిళలే ఉండడం ఒక ప్రత్యేకత. ఈ సందర్భంగా అతీషి మాట్లాడుతూ నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవహరిస్తుందన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను బీజేపీ ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తామన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వానికి సహకరిస్తామన్నారు ఆమె. కాగా అతీషి 1981 జూన్ 2వ తేదీన జన్మించారు. అతీషి విద్యావంతుల కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి విజయ్ కుమార్ సింగ్ ఢిల్లీ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఢిల్లీలోని ప్రతిష్టాత్మకమైన స్ప్రింగ్ డేల్ స్కూల్లో ప్రాథమిక విద్య పూర్తి చేసుకున్నారు. అనంతరం ఢిల్లీలో ఎంతో పేరొందిన సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో అతీషి డిగ్రీ చదివారు. డిగ్రీ తర్వాత మాస్టర్స్ చదవడానికి విదేశాలకు వెళ్లారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చరిత్ర ప్రధాన అంశంగా మాస్టర్స్ పూర్తి చేశారు. హయ్యర్ స్టడీస్ పూర్తయిన తర్వాత ఆమె స్వదేశానికి తిరిగి వచ్చారు. మొదట స్వచ్ఛంద సంస్థలతో ఆమె పనిచేశారు. భోపాల్లోని అనేక స్వచ్ఛంద సంస్థలతో కలిసి ఆమె పనిచేశారు. 2015 నాటి జల్ సత్యాగ్రహ్లో అతీషి పాల్గొన్నారు.
ఆ తర్వాతి కాలంలో అతీషి ఆమ్ ఆద్మీ పార్టీలో చేరారు. 2019 లోక్సభ ఎన్నికలలో ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ఈస్ట్ ఢిల్లీ నియోజకవర్గం నుంచి అతీషి పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో అతీషి ఓటమి పాలయ్యారు. అయితే పరాజయంతో ఆమె వెనక్కి వెళ్లలేదు. రెట్టించిన ఉత్సాహంతో పార్టీ కోసం పనిచేయడం మొదలుపెట్టారు. కాగా 2015 నుంచి 2018 వరకు అప్పటి ఢిల్లీ విద్యాశాఖ మంత్రి మనీష్ సిసోడియాకు ఆమె సలహాదారురాలిగా పనిచేశారు. 2020లో మరోసారి ఆమ్ ఆద్మీ పార్టీ టికెట్పై కల్కాజీ నియోజకవర్గం నుంచి అతీషి పోటీ చేసి గెలుపొందారు. తొలిసారి అతీషి ఢిల్లీ శాసనసభలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాతి కాలంలో ఆమె ఢిల్లీ విద్యామంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అతీషి విద్యామంత్రిగా ఉన్న సమయంలో ఢిల్లీలోని ప్రభుత్వ పాఠశాలలు కొత్త సొబగులు అద్దుకున్నాయి. పాఠశాలల్లో వసతులు మెరుగుపరిచారు. ప్రైవేట్ స్కూల్స్కు దీటుగా గవర్నమెంట్ పాఠశాలలను ఆమె తీర్చిదిద్దారు. నెలకోసారి పేరెంట్స్ కమిటీతో సమావేశాలు ఏర్పాటు చేశారు. ఒక మాటలో చెప్పాలంటే విద్యారంగాన్ని అతీషి తీర్చిదిద్దారు. ఇదిలా ఉంటే లిక్కర్ స్కామ్ వెలుగుచూసిన నేపథ్యంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతీషి బాధ్యతలు చేపట్టారు. ఇదిలా ఉంటే తాజాగా జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన హేమాహేమీలందరూ ఓడిపోయారు. ఒక్క అతీషీనే కల్కాజీ నియోజకవర్గం నుంచి మరోసారి గెలిచారు. ఈ నేపథ్యంలో అతీషి ఢిల్లీ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఎన్నికయ్యారు. ఢిల్లీ అసెంబ్లీ చరిత్రలో ఒక మహిళ ప్రతిపక్ష నేతగా ఎన్నిక కావడం ఇదే తొలిసారి.